మనము జాబ్ చూస్ చేసేటప్పుడు, అంటే ఎప్పుడైతే ట్రాన్సిషన్ చేస్తున్నామో, ఈ క్వశ్చన్ అనేది అడగాలి స్ట్రాంగ్గా. ఈ కంపెనీ అనేది నన్ను ఒక మంచి పర్సన్, అంటే నన్ను ఒక బెటర్ ఇండివిడ్యువల్గా చేస్తుందా, నాకు స్కిల్స్ నేర్పుతుందా, నేను ఒక బెటర్ లీడర్ అవుతానా లేదా అనేది మెయిన్ క్వశ్చన్. ఏదో శాలరీ గట్టిగా ఇస్తున్నారని చెప్పేసి, లేదంటే పర్క్స్ చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి ఎక్సైట్ అవ్వకండి. గ్రోత్ కల్చర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఉందా లేదా అని చూసుకోండి. ఎందుకంటే నేను ఒక కంపెనీలో పనిచేశాను. ఆ కంపెనీ చాలా పెద్ద పేరు హైదరాబాద్లో. అఫ్ కోర్స్ గ్లోబల్ కంపెనీ, but నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎందుకు జాయిన్ అయ్యాను రా అని చెప్పేసి అనిపించింది. ఆ కంపెనీలో నేను జస్ట్ 14 మంత్స్ మాత్రమే జాబ్ చేయగలిగాను. అంటే కల్చర్ అనేది చాలా టాక్సిక్గా ఉండింది అన్నట్టు. సో అలా మీరు కూడా ఏంటంటే ఏదో ఫ్యాన్సీ థింగ్స్ చూసి మోసపోకండి. మీ మీద కంపెనీ, అంటే మీ టాలెంట్ డెవలప్‌మెంట్ మీద, మీ కెరియర్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తుందో లేదో అనేది చూడాలి.